హలో అందరికీ. అందరూ బాగున్నారా? సో, మేము ఈరోజు హౌస్ షిఫ్ట్ అవుతున్నాము. సో, మార్నింగ్ నుండి ప్యాక్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయింది. కాకపోతే మా ఓనర్ వస్తా అన్నాడు. మేము డిపాజిట్ ఇచ్చాము మనీ. ఆ డిపాజిట్ ఇస్తా అని చెప్పాడు. సో, ఓనర్ కోసం వెయిట్ చేస్తున్నాము. మ్యాక్స్ రాడు కావచ్చు. మార్నింగే వస్తా అని చెప్పాడు. కానీ 12 అవుతుంది టైము. ఇప్పటి వరకు రాలేదు. వచ్చినా రాకున్నా మేము వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే వాళ్ళు డిపాజిట్ ఇవ్వరు. అది మాకు తెలుసు. హౌస్ అంతా క్లీన్ చేయండి, డిపాజిట్ ఇస్తా అని చెప్పాడు. బట్ కంపల్సరీ ఇవ్వరు. ఎందుకంటే ఈ 2 ఇయర్స్ మేము ఇక్కడికి వచ్చిన 2 ఇయర్స్లో చాలా హౌస్ చేంజ్ అయ్యాము. సో అందరు చెప్పే మాట ఇదే, లాస్ట్లో వచ్చి ఇస్తాము, అన్నీ క్లీన్ చేయండి అని. ఎంత చేసినా కూడా వాళ్ళు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. సో వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాం. ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయింది. మార్నింగ్ నుండి ప్యాక్ చేస్తున్నాము. సో ఇంకా ఏం తినలేదు. ఆఫ్టర్నూన్ అవుతుంది, 12, 12:30 అలా అవుతుంది టైమ్. సో మా ఓనర్, ఈ హౌస్ ఓనర్ ఏంటంటే ఈ హౌస్కి కాంట్రాక్ట్ వచ్చేసి 6 మంత్స్ కాంట్రాక్ట్ ఇచ్చాడు మేము వచ్చినప్పుడు. సో తను ఏం చెప్పాడంటే మేము కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేస్తాము అని 1 ఇయర్కి అని చెప్పాడు. సో ఎక్స్టెండ్ చేస్తా అని చెప్పాడు. బట్ తీరా టైంకి ఒక 6 మంత్స్ అంటే లాస్ట్ మంత్లో ఒక 10 డేస్ ఉన్నాయి అనంగా వచ్చాడు తను రూమ్కి. హౌస్కి వచ్చి నేను కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేశాడు. ఆ 10 డేస్లో మేము హౌస్ ఎక్కడ చూసుకుంటాము అని ఎంత చెప్పినా కూడా వినలేదు. సో ఇప్పుడు కూడా ఉన్నాయి హౌసెస్, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. మళ్ళీ సెప్టెంబర్ కదా, సో చాలా వరకు అసలు చూస్తున్నాం హౌసెస్, కానీ దొరకట్లే. చాలా కష్టంగా ఉంది చెప్పాలంటే. ఇప్పుడే ఇంటెక్ కదా, చాలామంది వస్తారు కదా. సో ఈ మీడియేటర్స్ ఉన్న, ఏజెన్సీ వాళ్ళు ఉన్నా కూడా చాలా పెంచేస్తారు హౌస్ రెంట్స్ అనేవి. సో ఈ మీడియేటర్స్ ఇంకా ఇప్పుడే వీళ్ళకు కొత్త వాళ్ళు వస్తారు కదా, సో మంచిగా వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఇంకా ఎక్కువ మనీ తీసుకోవడానికి ట్రై చేస్తారు. లైక్ వాళ్ళకు కానీ లేకపోతే హౌస్ పరంగా కానీ ఒక హౌస్ చూస్తే సపోజ్ అది 800 పౌండ్స్ ఉన్నాయి అనుకో, వీళ్ళు 1000 అని చెప్తారు. ఎవ్రీ మంత్ 200 వీళ్ళకే వెళ్తాయి. సో అలా చెప్తున్నారు. చాలా కష్టంగా ఉంది ప్రస్తుతానికైతే. ఇప్పటికిప్పుడు మా ఓనర్ హౌస్ ఖాళీ చేయమన్నాడు. సో మేము 2 డేస్ బ్యాక్ చెప్పాడు, 2 అవర్స్లో వెళ్ళిపోండి మీరు అని. ఈ 2 అవర్స్లో ఎలా వెళ్తాం మేము, మళ్ళీ వీకెండ్స్ ఎట్లా వెళ్తామని అంటే ఒక 2 డేస్ టైం ఇచ్చాడు. సో ఈరోజు వస్తా అని చెప్పాడు, మరి ఇంకా రాలేదు. వచ్చినా రాకుండా మేము వెళ్ళిపోతాం. మాకు టెంపరీగా దొరికింది, పర్మనెంట్ కూడా కాదు. సో చూస్తున్నాము కానీ ఎక్కడ దొరకట్లే అసలు. సడన్గా 4-5 డేస్లో హౌస్ దొరకాలంటే ఇంకా చాలా కష్టం. 1-2 మంత్స్ నుండి వెతికితేనే కష్టంగా దొరుకుతుంది. అలాంటిది 4-5 డేస్లో అంటే చాలా అంటే చాలా కష్టం. సో మేము 2022లో వచ్చాము ఇక్కడికి. సో మేము వచ్చినప్పటి నుండి చెప్పాలంటే ఒక 5-6 హౌసెస్ చేంజ్ అయ్యాము. సో చేంజ్ అయిన ప్రతిసారి డిపాజిట్ కట్టడం, వాళ్ళు ఇవ్వకపోవడం, మళ్ళీ హౌస్ చేంజ్ చేయడం, ఇదంతా కామన్ అయిపోయింది. కానీ డిపాజిట్ ప్రతిసారి 200, 300 అలా పే చేసాము, అవి వచ్చేది మాత్రం లేదు. సో ఆల్మోస్ట్ ఒక 2 lakhs వరకు అయిపోయాయి అంత డబ్బులు అసలు. మళ్ళీ ఒక్క రూపాయి కూడా వాళ్ళు తిరిగి ఇయ్యరు. అసలు ఎందుకు తీసుకుంటారో ఏమో కూడా తెలియదు డిపాజిట్లు అవన్నీ. సో ఎంత కష్టంగా ఉంది హౌసెస్ మాకైతే. అందరి సిచ్యువేషన్ ఎలా ఉందో కానీ తెలీదు. వచ్చేవాళ్ళు ఇప్పుడు వచ్చినా కానీ, వచ్చే వాళ్ళు ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా హౌస్ మాత్రం చూసుకోండి ఫస్ట్. మనకి ఏది చేయాలన్నా హౌస్ మాత్రం ఇంపార్టెంట్ కదా. సో సిచ్యువేషన్ ఇలా ఉంది ఇక్కడ.
సో మేము రెడీ అయ్యాము, ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా తిందామని వచ్చాము బయటికి. అసలు ఏం వండుకోలేదు చెప్పాలంటే. మొత్తం రెడీ చేసి బ్యాగ్ ప్యాక్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. మాకు షిఫ్ట్ కూడా ఉంది ఇంకా. సో 1 అవర్లో వెళ్ళిపోవాలి, అందుకోసమే ఏమైనా టిఫిన్ చేసి వెళ్దామని వచ్చాము. So
Hi. Yeah.
<laughs> ఎప్పుడు మాట్లాడమన్నా ఇట్లనే సిగ్గుపడతాడు ఈయనైతే. సో టిఫిన్ చేద్దామని వచ్చాము. టిఫిన్ చేసి బ్యాగ్స్ అవి ప్యాక్ చేసాము, ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. సో టిఫిన్ చేసి ఇటు నుండి ఇటే లగేజ్ షిఫ్ట్ చేసి వెళ్ళాలి. సో చపాతీ ఇంకా చికెన్ కర్రీ ఆర్డర్ చేసాము. మేము తొందరగా తినేసి వెళ్ళిపోవాలి, మాకు షిఫ్ట్ కూడా ఉంది ఈరోజు. మేము తిన్నాము, టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి వచ్చి షిఫ్ట్కి వెళ్తున్నాము. టైం లేదు అసలు. మా ఓనర్కి కాల్ చేస్తే తను వస్తా అని చెప్తున్నాడు, బట్ ఏ టైమో కరెక్ట్గా చెప్తలేడు. ఇప్పుడు కాల్ చేస్తే ఏమో కాల్ లిఫ్ట్ చేయట్లే. సో ఆయన కోసం డే అంతా వేస్ట్ చేయడం ఎందుకని మేము షిఫ్ట్కి వెళ్ళిపోతున్నాము. మాకు 10కి అయిపోతుంది, నైట్ 10కి షిఫ్ట్ అయిపోతుంది. సో 10కి అవ్వగానే మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 అవుతుంది. ఆ టైంకి మేము లగేజ్ షిఫ్ట్ చేస్తాము. సో ఇక్కడ షిఫ్ట్స్ ఇంపార్టెంట్. మేము ఈ హౌస్ వల్ల 4-5 డేస్ నుండి హౌసెస్ చూసి అసలు షిఫ్ట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకున్నాము. షిఫ్ట్స్ ఒక్క షిఫ్ట్ కూడా వెళ్ళలే లాస్ట్ వీక్ నుండి. సో కంపల్సరీ వెళ్ళాలని ఈరోజు అయితే వెళ్తున్నాము. ఇక్కడ వర్క్ చేయాలి కంపల్సరీ, లేకపోతే కష్టము.
ఇందాకే షిఫ్ట్ నుండి వచ్చాము. టైం చూడండి, 11:16 PM అవుతుంది. సో మొత్తం ప్యాక్ చేసేసాము, కార్లో ఎక్కించాము. ఇప్పుడు వెళ్తున్నాము, షిఫ్ట్ అవుతున్నాము. సో ఈ టైంకి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే మాకు షిఫ్ట్ ఉండే డే టైంలో. సో ఇంకా లగేజ్ ఉంది కొంచెం, మళ్ళీ రిటర్న్ వస్తాము. ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము, మళ్ళీ వచ్చాము, ఇది సెకండ్ సారి. ఇంకా స్టఫ్ ఉంది, సో అది కూడా ఇంకోసారి వచ్చి తీసుకెళ్తాము. మ్యాక్స్ ఏ టైం అవుతుందో తెలీదు. ఇంకా మేము తినలేదు, తిని పడుకోవాలి.
ఈ టైంకి లగేజ్ షిఫ్ట్ చేయాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. సో ఆల్మోస్ట్ 11:25 అలా అవుతుంది టైమ్. సో లగేజ్ ఇప్పుడు తీసుకెళ్తున్నాము మేము. యాక్చువల్గా లగేజ్ షిఫ్ట్ చేయడానికి కూడా వెహికల్స్ దొరుకుతాయి మీకు కార్ లేకపోతే. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ పే చేయమంటారు, అంతే తప్ప ఇక్కడ లగేజ్ షిఫ్ట్ చేయడానికి కూడా వెహికల్స్ అవైలబుల్లో ఉంటాయి. మ్యాక్స్ ఇలా 3-4 టైమ్స్ లగేజ్ షిఫ్ట్ చేయాలంటే 200 పౌండ్స్ అలా తీసుకుంటారు మ్యాక్స్. సో మాకు కార్ ఉంది కాబట్టి మేము లగేజ్ షిఫ్ట్ చేస్తున్నాము. సో 3-4 టైమ్స్ వచ్చి వెళ్ళాము, ఇది థర్డ్ టైము. సో తిని పడుకునేసరికి ఏ టైం అవుతుందో ఏమో తెలియదు.
నైట్ లగేజ్ అంతా షిఫ్ట్ చేసి మేము తిని పడుకునేసరికి నైట్ 12:30 అయింది టైమ్. సో ఆ టైంకి పడుకున్నాము. షిఫ్ట్ చేసి వచ్చాం కాబట్టి ఇంకా అలసిపోయాము. నైట్ పడుకున్నాము. సో మాకు టెంపరీగా దొరికింది ఒక దగ్గర హౌస్. సో టెంపరీగా ఎందుకు నైట్ అక్కడ స్టే చేసి టెంపరీగా ఎందుకు హౌస్ చూసుకుందామని ఏజెన్సీకి వెళ్ళాము. తెలిసిన ఏజెన్సీ ఉంటే వెళ్ళాము. ఏజెన్సీకి వెళ్ళి అడిగాము హౌసెస్ ఏమన్నా ఉన్నాయా అని. సో వాళ్ళు ఉన్నాయని చెప్పారు. సో అప్పటికప్పుడే పే చేయమన్నారు. ఏంటంటే ఫస్ట్ 1 మంత్ డిపాజిట్, ఇంకా 1 మంత్ రెంట్ పే చేయమంటారు. అండ్ యూకే గ్యారంటర్ని ప్రొవైడ్ చేయమంటారు. ఆర్ఎల్స్ ఎవరైనా ఫుల్ టైం వర్క్ చేస్తే వాళ్ళ pay slips, 3 months pay slips ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ప్రొవైడ్ చేయమని చెప్తారు. సో అదంతా ప్రొవైడ్ చేసాము. సో ఫుల్ టైమ్గా వర్క్ చేస్తున్నారు రంజిత్ కాబట్టి తన పే స్లిప్స్ అవన్నీ ప్రొవైడ్ చేసాము. సో పేమెంట్ చేసేసాము మేము. 1 మంత్ డిపాజిట్ ఇంకా 1 మంత్ రెంట్ పే చేసేసాము. సో టోటల్గా ఆల్మోస్ట్ 2800 అయింది. సో పే చేసాము, అంటే 2,80,000 వరకు అయింది. సో పే చేసేసి వచ్చేసాము. అయితే మళ్ళీ సిగ్నేచర్ చేయడానికి మళ్ళీ రమ్మన్నారు ఏజెన్సీ వాళ్ళు. సో మధ్యాహ్నం ఆ టైంకి వెళ్ళాము మళ్ళీ ఆఫీస్కి. సిగ్నేచర్ చేసేయంగానే మీకు కీస్ ఇచ్చేస్తామని చెప్పారు. సో సిగ్నేచర్ చేయంగానే వాళ్ళు మళ్ళీ ఏం చెప్పారంటే, మీరు యూకే గ్యారంటర్ని ప్రొవైడ్ చేయాలి, ఆర్ఎల్స్ లేకపోతే 1 మంత్ రెంట్ మళ్ళీ పే చేయండి, ఆ తర్వాత కీస్ ఇస్తాము అని చెప్పారు.
అసలు ఇదెక్కడిది, మేము మార్నింగే పే చేసాం కదా, 1 month rent 1 month deposit pay చేయమన్నారు, 3 months pay slips అవన్నీ ప్రొవైడ్ చేయమన్నారు. సో చేసేసాము. ఇప్పుడు మీరు ఇలా అంటున్నారే, అసలు మాకు ఎక్కడ స్టే చేయడానికి లేదు, ప్రస్తుతం టెంపరీగా ఉన్నామని ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. అసలు లిటరల్గా డే అంతా అక్కడే ఉన్నాము ఏజెన్సీ దగ్గర. ఎంత చెప్పినా వాళ్ళు కన్విన్స్ అవ్వట్లే. కంపల్సరీ మీరు మళ్ళీ 1 మంత్ మీ పేమెంట్ చేస్తేనే మీకు కీస్ ఇస్తామని చెప్పారు. అసలు 1 మంత్ పే చేయడానికి అప్పటికప్పుడు మళ్ళీ 1400 పే చేయాలి అంటే 1,40,000 పే చేయాలి. అంత అమౌంట్ మా దగ్గర లేదు. సో మేము ముందే 2800 వరకు పే చేసాము, అంత అమౌంట్ పే చేసాము. మీరు ఇప్పుడు ఇలా అంటున్నారు ఏంటంటే మాకు కంపల్సరీ యూకే గ్యారంటర్ కావాలి, యూకే గ్యారంటర్ ప్రొవైడ్ చేయండి, మీకు ఇప్పుడే కీస్ ఇచ్చేస్తామని చెప్తున్నారు. సో మాకు ఇదంతా వద్దు, మా దగ్గర ఇంకా 1400 పౌండ్స్ పే చేయాలంటే లేదు, అసలు లేవు మా దగ్గర, మాకు మా మనీ రీఫండ్ చేసేయండి, మేము మా అప్లికేషన్ విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్తే మీకు మనీ రీఫండ్ అవుతాయి, బట్ ఒక 5 డేస్ టైం పడుతుంది అని చెప్పారు. సో 5 డేస్ టైం పడుతుంది, మేము వేరే హౌస్ చూసుకోవాలి, మేము ప్రస్తుతం టెంపరీగా ఉన్నాము, వేరే హౌస్ చూసుకోవడానికి మాకు పేమెంట్ అవసరం, సో మాకు మా మనీ బ్యాక్ ఇచ్చేసేయండి ఇప్పుడే అంటే అలా కుదరదు, మా రూల్స్ అవన్నీ చెక్ చేసుకొని మేము మీకు పేమెంట్ రీఫండ్ చేస్తాం, బట్ 5 డేస్ మినిమం పడుతుంది అని చెప్పారు. అసలు చాలా ఇదెక్కడ తలకాయ నొప్పి, నిన్నటి నుండి స్ట్రగుల్ అవుతున్నాం ఈ రూమ్స్ అని అసలు ఏం చేయాలో మాకు అర్థం అవ్వట్లే అని అక్కడ నుండి వచ్చేసాము. సో వచ్చేసి మనీ సెట్ అవుతాయా అని చూస్తే సో అసలు మళ్ళీ 1400 పౌండ్స్ పే చేయాలంటే అది మామూలు విషయం కాదు. ఆ రోజే మేము ఆల్మోస్ట్ 2800 పౌండ్స్ వరకు పే చేసాము. మళ్ళీ 1400 అంటే అసలు ఎట్లా, అసలు అంత అమౌంట్ ఎలా పే చేయగలమని మళ్ళీ కాల్ చేశాడు రంజిత్ వాళ్ళకి. మాకు అసలు స్టే చేయడానికి అస్సలు లేదు, మేము జస్ట్ టెంపరీగా ఉన్నాం ప్రస్తుతానికి, మీకోసం మా షిఫ్ట్స్ అవన్నీ క్యాన్సిల్ చేసుకొని మేము ఉన్నాము, మీరు మార్నింగే చెప్పారు కదా హౌస్ ఇస్తామని, ఇప్పుడేమో ఇలా అంటున్నారు అని చెప్తే ఆమె మళ్ళీ ఏజెన్సీకి రమ్మంది. వాళ్ళు ఎవరో కాదు, ఆ ఏజెన్సీ పెట్టుకుంది మన ఇండియన్సే, గుజరాతీ వాళ్ళు, ఒక లేడీ ఆమె. సో ఆమె మళ్ళీ రమ్మంది, మీరు రండి మీకు కీస్ ఇస్తా అని చెప్పింది. సో కీస్ ఇస్తా అని చెప్పింది కదా అని మళ్ళీ వెళ్ళాం. 1 o'clock, 1:30, 1:40 వరకు వెళ్ళాం అక్కడికి. వెళ్తే మీరు సిగ్నేచర్ చేయండి నేను కీస్ ఇస్తాను అని చెప్పింది. కీస్ ఇస్తాను అని చెప్పింది. మేము సిగ్నేచర్ అవన్నీ చేసేసాము. మళ్ళీ మాకు కొంచెం మీటింగ్ ఉంది, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి, మేము మా మీటింగ్ అయిపోగానే మిమ్మల్ని పిలుస్తాము హాఫ్ అన్ అవర్ తర్వాత, ప్లీజ్ మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పింది. సో సరే అని మేము బయట వెయిట్ చేసాము.
ఆ మీటింగ్ అయిపోగానే తను కాల్ చేసింది మాకు. మేము బయటే ఉన్నాము, ఏజెన్సీ బయటే ఉన్నాము. సో కాల్ చేసి ఇప్పుడు రంజిత్ ఇప్పుడు మీకు కీస్ ఇవ్వడం కుదరదు, మళ్ళీ 2 డేస్ తర్వాత రండి అని చెప్పింది. అసలు ఎందుకు మీరు మనీ రీఫండ్ చేస్తా అన్నారు, మనీ కూడా రీఫండ్ ఒక 5-6 డేస్లో రీఫండ్ అవుతాయి అని చెప్తున్నారు. ఇప్పుడు కీస్ ఇవ్వమంటే కూడా కీస్ 2 డేస్ తర్వాత ఇస్తామని అంటున్నారు. మా పేమెంట్ చేయించుకొని ఎందుకు ఇలా అంటున్నారు మీరు? మాకు ఎక్కడ ఉండనికి లేదు, మేము జస్ట్ టెంపరీగా ఉన్నాము. పేమెంట్ మీరు మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేసేస్తే మేము వేరే ఏజెన్సీ కన్నా చూసుకొని మేము హౌస్ చూసుకుంటాము అని ఎంత చెప్పినా కూడా వినలే. లాస్ట్ టైంలో మీరు కంపల్సరీ ఇప్పుడు 1400 పే చేస్తే మీకు ఇచ్చేస్తాము, మాకు కంపల్సరీ యూకే గ్యారెంటర్ కావాలి అని చెప్తుంది ఆమె. యూకే గ్యారెంటర్ కావాలి అని అప్పటి నుండి చెప్తున్నారు మీరు. సో మా దగ్గర లేరు యూకే గ్యారెంటర్స్, మేము ఎక్కడి నుండి ప్రొవైడ్ చేయాలి మీకు? మేము పే స్లిప్స్ అంతా పెట్టాము, ఇంకా మీకు కావాలంటే లాస్ట్ 6 మంత్స్ పే స్లిప్స్ కూడా పెడతామంటే కూడా వినలేదు. సో ఇంకా మనీ సెట్ చేసుకొని 1400 పౌండ్స్ పే చేసాము. 1400 పౌండ్స్ పే చేసాము. ఆ తర్వాత సిగ్నేచర్ చేయించుకుంది. సరే మీకు కీస్ ఇచ్చేస్తా అని చెప్పింది. కీస్ ఇచ్చేస్తా అని చెప్పి కాసేపటికి ఆమెకు ఒక కాల్ వచ్చింది. కాల్ రాగానే రంజిత్ మీకు 2 డేస్లో కీస్ ఇస్తాను అని చెప్తుంది. అసలు ఏంది మీరు ఆల్మోస్ట్ మా దగ్గర నుండి ఫస్ట్ మేము 2800 పే చేసాము, మళ్ళీ ఇప్పుడు 1400 పౌండ్స్ పే చేసాము. ఇప్పుడు మీరు ఇలా అంటున్నారు, ఇంత అమౌంట్ మేము పే చేసి మేము టెంపరీగా ఉంటున్నాము, అసలు 2 డేస్ తర్వాత కీస్ ఏంటి, మాకు ఇస్తే ఇప్పుడే ఇవ్వండి, ఆర్ఎల్స్ మాకు వద్దు, ఇప్పుడే మనీ రీఫండ్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారు? లాస్ట్ మార్నింగ్ 9 నుండి మేము మార్నింగ్ 9 నుండి ఏజెన్సీ దగ్గరే ఉన్నాము. సో ఆల్మోస్ట్ 2:30 అలా అయింది. ఆ టైం వరకు కూడా పేమెంట్ చేయాలి ఆర్ ఇంకా ఏదో ఇంకా ఏదో ఏదేదో చెప్తూనే ఉంది, అంతేగాని కీస్ మాత్రం ఇవ్వట్లే. సో మేము 4200 పౌండ్స్ పే చేసాము మీకు, అంటే సుమారు 4,20,000 పే చేసాము. అంత అమౌంట్ పే చేసాము. మీరు ఇప్పుడేమో కీస్ ఇవ్వను అని చెప్తున్నారు. మేము అసలు మాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంత ఇలా చేస్తే మేము అసలు ఎలా, మా దగ్గర ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు. మీరు కంపల్సరీ మాకు కీస్ ఇవ్వండి, మేము వేరే ఎక్కడైనా చూసుకోవాలన్నా ఇప్పుడు మా దగ్గర లేదు అని చెప్తే, ఆ తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేయి రంజిత్, నేను మా వేరే వాళ్ళతో కొలీగ్స్తో డిస్కస్ చేసి ఇస్తాను అని చెప్పింది. సో సరేలే 10 మినిట్సే కదా అని మేము వెయిట్ చేసాము. ఆ తర్వాత మాకు కీస్ ఇచ్చింది. ఆమె కీస్ ఇచ్చేపాటికి 3:30 అలా అయింది టైం. సో కీస్ ఇచ్చింది. కీస్ ఇచ్చి వెంటనే వచ్చేసాము కీస్ తీసుకొని. మొత్తానికి అయితే హౌస్ అయితే దొరికింది. ఆల్మోస్ట్ 4 lakhs
పేమెంట్ చేసాము. సో అంత అమౌంట్ ఒక్క రోజులనే అంత అమౌంట్ పే చేసాము. ఎందుకంటే హౌస్ ఇంపార్టెంట్. హౌస్ లేకపోతే అసలు ఏం చేయలేం. వేరే ఎక్కడన్నా ఉండాలన్నా కూడా ఇప్పుడు చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ ఇంటేక్ కదా, చాలామంది వస్తారు. సో చాలా వరకు కష్టంగా ఉంటుంది. మా లగేజ్ అంతా వేరే వాళ్ళ ఇంట్లో పెట్టుకొని షిఫ్ట్స్ ఉంటాయి మెయిన్గా. సో కష్టం కాబట్టి అంత పేమెంట్ చేసి కూడా మేము తీసుకున్నాము. పొద్దున్నుండి అసలు ఏం తినలేదు. నిన్న షిఫ్ట్కి వెళ్ళొచ్చాము. నిన్న నైట్ లగేజ్ అంతా షిఫ్ట్ చేసి ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11:30, 11:40 అలా అయింది. సో తిని పడుకునేసరికి 12:30 అలా టైం అయింది. అసలు చాలా అలసిపోయాము ఈ హౌసెస్ వల్ల. మేము 2022 సెప్టెంబర్లో వచ్చాము. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క హౌస్ కూడా సరిగా సెట్ కాలే. 6 మంత్స్కి 1 ఇయర్కి కాంట్రాక్ట్ ఉంటుంది. తర్వాత మళ్ళీ చూసుకోవాలి. మళ్ళీ చూసుకోవాలంటే same rent plus deposit pay చేయాలి. ఇంకా బ్రోకర్స్ ఎవరన్నా, I mean mediators ఎవరన్నా ఉంటే వాళ్ళకు పే చేయాలి. లైక్ 100 పౌండ్స్, 80 పౌండ్స్ అలా. సో వాళ్ళకి పే చేసిన అమౌంట్ అసలు తిరిగి అయితే రావు కంపల్సరీ. 80, 100 అంటే సుమారు 10,000 వరకు తీసుకుంటారు వాళ్ళు మీడియేటర్స్. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళు ఉన్నా కూడా deposit money, so 1 month rent, 1 month deposit pay చేయమంటారు. ఆ డిపాజిట్ మనీ కూడా మనకు లాస్ట్లో ఇస్తామని చెప్తారు. బట్ అస్సలు ఇయ్యరు. ఒక్క పౌండ్ కూడా ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయి, ఏం మనం ఏం చేయకున్నా ఇంట్లో ఆర్ఎల్స్ చిన్న గీతలాగా ఎంతో కొంత చిన్నగా ఏమన్నా అయినా కూడా దీనికి ఇంత అవుతాయి, దానికి అంత అవుతాయి అని చెప్పి ఆల్మోస్ట్ పేమెంట్ అయితే మ్యాక్స్ రిటర్న్ ఇవ్వడానికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. అసలు ఇవ్వరు కూడా ఫస్ట్. ఎందుకంటే ఈ 2 ఇయర్స్లో మేము చాలా ఇల్లులు మారాం, చాలా ఏజెన్సీ త్రూ తీసుకున్నాము. సో ఇక్కడ ఇలాగే ఉంటుంది. మీరు ఈ సెప్టెంబర్ ఇంటేక్ వచ్చినా, జనవరి ఇంటేక్ వచ్చినా, మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ అకామిడేషన్ ఉండేటట్టు చూసుకోండి. మెయిన్గా ఎవరిని నమ్మి కూడా ముందే పేమెంట్ చేసేయకండి. గ్రూప్స్ ఉంటాయి. సో మీరు గ్రూప్స్లో, తెలుగు గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లో అలా ఉండుంటే వాళ్ళు హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి, పర్ రూమ్ ఇంత రూమ్స్ అవైలబుల్ ఉన్నాయని పెడతారు మెసేజెస్. సో మెసేజ్ పెట్టినా కూడా డైరెక్ట్ ఇప్పుడే పేమెంట్ చేసేయండి, మేము ఇప్పుడే మీకు హౌస్ ఇస్తాము ఆర్ ఇప్పుడే మీకు రూమ్ ఇస్తాము అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ డైరెక్ట్ పే చేయకండి. మీరు కలిసి హౌస్ చూసి మీకు నచ్చి అప్పటికప్పుడు అవైలబుల్ ఉంటే మీరు చూసుకొని పేమెంట్ చేయండి. ఎందుకంటే చాలా హౌసెస్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్. లైక్ పర్ పర్సన్కి అయినా కూడా 400 పౌండ్స్ అలా అవుతాయి. సో మీ ఏరియాని బట్టి ఉంటుంది మనీ అనేది. సో జాగ్రత్తగా ఉండండి. మనీ మాత్రం అసలు ఎవరిని నమ్మి కూడా ఒక్క 1 పౌండ్ కూడా ఇవ్వకండి.
మనీ మనకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు రిటర్న్ చేయరు. ఎందుకంటే ఎవరో తెలియని వాళ్ళకి మనం పేమెంట్ చేసినప్పుడు వాళ్ళు రిటర్న్ బ్యాక్ చేయరు కదా. సో అలా ఎవరు చేయకండి. ఫస్ట్ అకామిడేషన్ చూసుకోండి. ఏజెన్సీ త్రూ వెళ్ళిన ఈ మీడియేటర్స్తోని చూసుకున్నా కూడా యూకే గ్యారంటర్స్ని ప్రొవైడ్ చేయమంటారు. సో ఆల్మోస్ట్ లేకపోతే 6 మంత్స్ అడ్వాన్స్ ముందే పే చేయమంటారు. 6 మంత్స్ అడ్వాన్స్ అంటే ఆల్మోస్ట్ 6 lakhs 7 lakhs అలా ఉంటాయి. ఇప్పుడు మేము 4 lakhs pay చేసినట్టు. సో అంత అమౌంట్ ఒకటేసారి పే చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. చాలా రిస్కీ కూడా. పేమెంట్ చేశాక కూడా మేము 2 డేస్లో ఇస్తాము, 3 డేస్లో ఇస్తాము, సేమ్ ఇలాగే చెప్తారు. అసలు ఈ హౌసెస్ వల్ల అసలు టెన్షన్ డే అంతా దాని మీదనే. ఇప్పుడే ఇందాకే వచ్చాము రూమ్కి. టైమ్ 4:30 అలా అవుతుంది ఈవినింగ్. సో ఇప్పుడే వచ్చాము, ఇంకా ఏం మొత్తం సర్దుకోలేదు. సో ఇలా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలా ఉంది సిచ్యువేషన్ UK లో. హౌసెస్ మాత్రం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఇమీడియట్ అప్పుడప్పుడే వెళ్ళిపోమని చెప్తారు ల్యాండ్ లార్డ్ వాళ్ళు. అసలు ఎవరికి రాకూడదు ఈ సిచ్యువేషన్. మేము వచ్చినప్పటి నుండి ఇలాగే ఫేస్ చేస్తున్నాము. అందరికీ ఒకేలాగా ఉండదు కదా లైఫ్ అంటే. మేమైతే వచ్చినప్పటి నుండి హౌసెస్ వల్ల ఫేస్ చేయని ప్రాబ్లమ్స్ అంటూ లేవు. ఎందుకు ఇలా అవుతుందో మాకైతే అర్థం కావట్లే. మోస్ట్లీ తెలీదు. ఇప్పుడైతే సెట్ అయింది. సో 1 year contract ఇది. ఓకే, హౌస్ బాగానే ఉంది, ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. సో మీరు వచ్చే వాళ్ళు ఉంటే, ఎవరన్నా వచ్చే వాళ్ళ వచ్చి ఇక్కడ ఉన్నా కూడా ప్లీజ్ మీరు హౌస్ మాత్రం చూసుకోండి. చాలా ప్రాబ్లం చాలా ఫేస్ చేస్తారు. దొరుకుతుందిలే అని మాత్రం ఉండకండి. ఎవరిని నమ్మి ఎట్టి పరిస్థితుల్లో 1 పౌండ్ కూడా ఇవ్వకండి. సో డబ్బులు ఊరికే రావు కదా. సో ఎవరిని నమ్మి పేమెంట్ అయితే చేయకండి. సో అంతే ఈరోజు video. Thank you for watching this video. Please మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అంతే. Thank you for watching this video. Thank you. Bye.